హాయ్ అండి, ఈరోజు రెసిపీ Maggi cutlets అండి. ఈ స్నాక్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనకి మ్యాగీ కావాలి. మ్యాగీని నేను వాటర్లో వేసి బాయిల్ చేశాను. ఇది మెత్తగా బాయిల్ అయిపోవాలి. బాయిల్ అయిపోయిన మ్యాగీని కొంచెం వాటర్ లేకుండా స్ట్రైన్ చేసేసుకోండి. స్ట్రైన్ అయిన దాన్ని ఒక బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం వెజ్జెస్ మిక్స్ చేసుకోవాలండి. ఏమేమి కావాలంటే ఆనియన్స్ కావాలి, క్యాప్సికమ్ కావాలి, క్యారెట్ అండ్ కొత్తిమీర. ఇంకా మీకు ఏమైనా వెజిటబుల్స్ ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. లైక్ బీన్స్, స్వీట్ కార్న్, ఇంకా ఇలాంటివి ఏమైనా కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోండి. జస్ట్ నాకు ఇవి మాత్రమే కావాలనిపించి ఇవి నేను తీసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో మనకి క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి, బైండింగ్ కోసం అలాగే శనగపిండి తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో నేను తీసుకున్నానండి. Three to four tablespoons వరకు ఉంటాయి రెండు. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్, అదొక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. నేను ఇంకా వేరే స్పైసెస్ అంటే గరం మసాలా యూజ్ చేయట్లేదు. ఇందులో నేను మ్యాగీ మసాలా రెండు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి మ్యాగీ చిన్న ప్యాకెట్స్ టూ తీసుకున్నాను. సో అందులో వచ్చిన మసాలా నేను వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం కారం, అలాగే చిన్నది ధనియా పౌడర్, ఇంకొంచెం దానికంటే తక్కువ జీరా పౌడర్ వేసుకొని మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్స్ చేయండి. వాటర్ ఇంకా అవసరం అనిపించుకుంటేనే ఇంకొంచెం వాటర్ని కూడా వే వేసుకుంటూ చూసుకొని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. వాటర్ ఎక్కువైపోతే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పౌడర్స్ కలపాల్సి వస్తుంది. సో అందుకని చేతులు కొంచెం తడుపుకొని బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత మనం షేప్ తీసుకుంటే చాలా ఈజీగా షేప్ అవుతున్నాయి. సో లాస్ట్ వరకు నేను అలాగే చేసేసాను. కట్లెట్స్ అన్నాను కాబట్టి నేను కట్లెట్ షేప్లో తీసుకున్నాను. రౌండ్స్ అయినా చేసుకోవచ్చు, ఇంకా ఉండలు అంటే బాల్స్లా కూడా రెడీ చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో రెడీ చేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు. ఇవి రెడీ చేసే లోపల నేను ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టేశానండి. అది క్లిప్ మిస్ అయింది, సో అందుకని అది చూపించలేకపోయాను. నెక్స్ట్ ఇవన్నీ నేను ఒకేసారి రెడీ చేసి పెట్టేశాను. వెంట వెంటనే డీప్ ఫ్రై చేసుకోవడానికి టైం సేవ్ అవుతుందని చెప్పేసి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆయిల్లో హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయి, లేదంటే మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పి మంచి కలర్ వచ్చినంత వరకు రోస్ట్ చేసుకుంటూ ఉంచుకోండి. ఫస్ట్ ట్రిప్ తీసేసానండి. చెక్ చేశాను ఎలా వచ్చాయి అని చెప్పి, చాలా బాగా వచ్చాయండి, నాకైతే నచ్చాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైమ్స్ కానీ అలా హాలిడే టైంలో కానీ పిల్లలకి ఏదైనా కొత్తగా తినాలి అనిపించినప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టండి. మ్యాగీతో ఎవ్రీ టైం మ్యాగీయే కాకుండా ఇలా కూడా బాగుంటుంది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.